Mahabharatam ఆది పర్వం (పార్ట్ -3). కొంతకాలం తర్వాత సత్యవతి శంతనులకు చిత్రాంగద, విచిత్రవీర్యుడు అనే ఇద్దరు పుత్రులు కలిగారు. చిన్నతనంలోనే వీరిద్దరి భారం భీష్మునికి అప్పగించి శంతనుడు పరమపదించాడు. తమ్ములిద్దరినీ పెంచి పెద్దవారిని చేసి వారికి విద్యాబుద్ధులు నేర్పించాడు. తల్లి సత్యవతితో సంప్రదించి తండ్రికిచ్చిన మాట ప్రకారం పెద్దవాడైన చిత్రాంగదుణ్ణి రాజ్యాభిషేకం జరిపించి భారమంతా భీష్ముడు వహిస్తూ పరిపాలన కొనసాగిస్తున్నారు. కొంతకాలానికి చిత్రాంగదుడు బల మద గర్వంతో తిరుగుతూ అందరితో కలహించుకుని ఇబ్బందులు కొని తెచ్చుకునేవాడు. ఒకనాడు చిత్రాంగదుడు గంధర్వునితో తలపడి ఆ యుద్ధంలో అనుకోకుండా మరణించాడు. దుష్ప్రవర్తన గల చిత్రాంగదుడు మరణం భీష్ముణ్ణి ఎంతగానో కలవరపెట్టింది. చిత్రాంగదుని మరణం తర్వాత చిన్నవాడైన విచిత్ర వీరునికి పట్టాభిషేకం చేశాడు. విచిత్ర వీరునికి యుక్త వయసు రాగానే కాశీరాజు కుమార్తెలను అంబ, అంబిక, అంబాలిక అను ముగ్గురు పుత్రికలను తీసుకువచ్చి విచిత్ర వీరునికి వివాహం చేయబోగా అంబ తాను అంతకుముందే సాల్వదేశ రాజుని మనసారా భర్తగా వరించానన్నది. వెంటనే ఆమెను రథం ఎక్కించి సాల్వదేశం పంపించారు. భీష్ముడు వెంటనే అంబిక అంబాలికలను విచిత్ర వీరునికిచ్చి గొప్పగా వివాహం జరిపించాడు. సాల్వదేశం వెళ్ళిన అంబ అదే రథంపై తిరిగి వచ్చి సాల్వుడు తనను తిరస్కరించాడని, భీష్ముడే తనకి భర్తగా రావాలని కోరుకుంది. భీష్ముడు తన ప్రతిజ్ఞను ఆమెకు తెలియజేశాడు. అంబ ఆ మాటలు వినక భీష్ముని మీద కోపంతో ప్రతీకారం తీర్చుకోవడానికి గొప్ప తపస్సు ప్రారంభించింది. విచిత్ర వీరుడు రాజ్యపాలన సరిగా చెయ్యక రోగపీడితుడై సంతానం కలగక ముందే యవ్వన దశలోనే మరణించాడు. రాజ్యభారమంతా భీష్మునిపై పడింది. ఒకనాడు సత్యవతి భీష్ముని సమీపించి, నాయనా భీష్మ, ధర్మం తెలిసిన నీకు ఎవ్వరూ చెప్పలేరు. కానీ ఇప్పుడు మన వంశం అంతరించే ప్రమాదం ఏర్పడింది. వంశాన్ని ఉద్ధరించడానికైనా నీవు వివాహం చేసుకోక తప్పదు అంది. అందుకు భీష్ముడు, అమ్మ, ఆ జన్మాంతరం బ్రహ్మచారిగా ఉంటానని సూర్యచంద్రుల సాక్షిగా ప్రతిజ్ఞ చేశాను.